శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. కొబ్బరికాయతో అన్ని సమస్యలు ఎలా పోగొట్టుకోవాలో, కొబ్బరికాయకు సంబంధించిన అద్భుతమైన ధనలాభాన్ని కలిగింపజేసే పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 100 కిలోల అన్నప్రసాదం కంటే భగవంతుడికి కొబ్బరికాయ ముక్కల ప్రసాదం సమర్పిస్తే అద్భుతంగా అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి రోజు కూడా కొబ్బరికాయ ముక్కలు భగవంతుడికి నైవేద్యం పెడితే మంచిది. అలాగే ధనపరంగా సమస్యలు ఉన్నవాళ్ళు ఎండు కొబ్బరి చిప్పను పూజలో నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాత ఎండు కొబ్బరి చిప్పని ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకుంటే తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడచ్చు. అంతటి శక్తి ఎండు కొబ్బరి చిప్పకు ఉంటుంది. కాబట్టి పూజ చేసుకునేటప్పుడు ఎండు కొబ్బరి చిప్ప నైవేద్యం పెట్టి బీరువాలో పెట్టుకోండి, బ్రహ్మాండంగా ధనపరంగా కలిసి వస్తుంది. అలాగే లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఒక కొబ్బరికాయ ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచి, లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఎర్రటి పుష్పాలు ఉంచి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి పూజ పూర్తయిన తర్వాత ఆ కొబ్బరికాయ కట్టినటువంటి ఆ ఎరుపు రంగు వస్త్రం మూటను లక్ష్మీదేవి ఫోటో దగ్గరే ఉంచండి. పూజ గదిలో దాన్ని ఉంచితే ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ఖర్చులు తగ్గిపోతాయి. అలాగే శివ పూజ చేసే వాళ్ళు ఎవరైనా సరే శివాలయానికి వెళ్ళేటప్పుడు మీరు ఒక కొబ్బరికాయ తీసుకొని వెళ్ళండి. శివుడికి పూజ జరిగేటప్పుడు మీరు తీసుకెళ్లిన కొబ్బరికాయ శివ పూజలో అక్కడ ఉంచండి. పూజ పూర్తయ్యాక ఆ కొబ్బరికాయ మళ్ళీ ఇంటికి తెచ్చుకొని ఒక పసుపు వస్త్రంలో మూటగట్టి ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకుంటే శివుడు ఆనంద తాండవం చేస్తాడు, మీ సంపద రెట్టింపు అవుతుంది. అలాగే ఆంజనేయ స్వామి పూజ చేసేవాళ్ళు, ఆంజనేయ భక్తులు ఎవరైనా ఉన్నట్లయితే ధనపరంగా బాగా కలిసి రావాలన్నా, అప్పుల సమస్యలు తీరాలన్నా, మొండి బకాయిలు వసూలు కావాలన్నా మంగళవారం రోజు కొబ్బరికాయ తీసుకుని దాని మీద ఎర్రటి కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసి ఆ కొబ్బరికాయ ఆంజనేయ స్వామి దేవాలయంలో ఆంజనేయ స్వామికి సమర్పించండి. ఇలా 9 మంగళవారాలు చేస్తే మీ సంపద అద్భుతంగా రెట్టింపు అవుతుంది. అంతటి శక్తి కొబ్బరికాయకు ఉంటుంది. అలాగే ఇంట్లో వాళ్ళకి ఎదుటి వాళ్ళ ఏడుపులు విపరీతంగా ఉన్నా, నరపీడ ఎక్కువగా ఉన్నా, దృష్టి దోషాలు ఎక్కువగా ఉన్నా, అందరికీ ఒకేసారి ఎదుటి వాళ్ళ ఏడుపులు పోగొట్టాలంటే ఎప్పుడైనా మంగళవారం రోజు కానీ, అమావాస్య రోజు కానీ, ఆదివారం రోజు కానీ ఒక కొబ్బరికాయ తీసుకొని దానికి కాటుకతో బొట్టు పెట్టండి. కాటుక బొట్టు పెట్టిన కొబ్బరికాయతో ఇంట్లో సభ్యులందరూ 21 సార్లు దిష్టి తీయించుకొని ఆ తర్వాత ఆ కొబ్బరికాయ ఎక్కడైనా పారే నీళ్ళల్లో వదిలిపెట్టండి. లేదా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. ఎదుటి వాళ్ళ ఏడుపులన్నీ తొలగిపోతాయి. కనుదిష్టి, శత్రు బాధలు వాటన్నిటి నుంచి బయటపడచ్చు. అలాగే పిల్లలు చెప్పిన మాట వినకుండా మొండితనంగా ప్రవర్తిస్తున్నా కూడా ఆదివారం రాత్రిపూట పైనుంచి కింద వరకు వాళ్ళకి, అంటే తల నుంచి అరికాళ్ళ వరకు 11 సార్లు కొబ్బరికాయతో దిగదుడిచి దాన్ని బయట పారేయండి. పిల్లలు చెప్పిన మాట వినటానికి ఈ పరిహారం పనిచేస్తుంది. అలాగే చాలామందికి ఉన్న ప్రధానమైన సమస్య ఏంటంటే ఎంత కష్టపడ్డా వృత్తిలో అభివృద్ధి లేకపోవటం, జీవితంలో స్థిరత్వం లేకపోవటం, వృత్తిపరంగా పైకి రాలేకపోవటం, వృత్తిలో ఎదుగుదల లేకపోవటం. ఈ సమస్య ఉన్నవాళ్ళు 7 శనివారాలు దేవాలయంలో నవగ్రహాల దగ్గరకు వెళ్ళి శని విగ్రహానికి నమస్కారం చేసుకుని శని విగ్రహం దగ్గర 7 కొబ్బరికాయలు కొట్టండి. అలా 7 శనివారాలు చేస్తే మీ జీవితం మారిపోతుంది, మీ జాతకం మారిపోతుంది, మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. జీవితంలో వృత్తిపరంగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అలాగే వ్యాపారం సరిగా సాగక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా సరే బుధవారం పూట లక్ష్మీనారాయణల ఆలయానికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయ ముక్కలు ఆలయంలో భక్తులకు పంచిపెడుతూ ఓం లక్ష్మీనారాయణాయ నమః అని మనసులో స్మరించుకోండి. లక్ష్మీనారాయణల సంపూర్ణమైన అనుగ్రహం వల్ల వ్యాపార పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. పరిహార శాస్త్రంలో కొబ్బరికాయకి ఇంతటి శక్తి ఉంది. సాక్షాత్తు పరమేశ్వరుడి శిరస్సుగా కొబ్బరికాయని చెప్పారు. కాబట్టి కొబ్బరికాయతో ఈ పరిహారాలు చేసి చూడండి. జీవితంలో ధనపరంగా, వృత్తిపరంగా అన్ని రంగాలలో అత్యున్నత స్థాయికి ఎదగండి. స్త్రీలు సాయంకాలం పూట ఇంట్లో ఏ పనులు చేస్తే లక్ష్మీదేవి సులభంగా ఇంట్లోకి ప్రవేశిస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్త్రీలు ఎవరైనా సరే సాయంకాలం పూట ద్వారశుద్ధి అనే ఒక ప్రత్యేకమైన విధి విధానాన్ని చేసుకున్నట్టయితే లక్ష్మీదేవి సులభంగా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆ ద్వారశుద్ధి ఎలా చేయాలంటే సాయంకాలం పూట 6 గంటల తర్వాత మహిళామణులు ఎవరైనా సరే ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో కొద్దిగా ఉప్పు జీలకర్ర కలపండి. అలా ఉప్పు జీలకర్ర కలిపిన తర్వాత స్పూన్తో బాగా తిప్పి ఉప్పు జీలకర్ర కలిపిన ఆ నీటిని మీ ఇంటి ముందు భాగంలో చల్లండి. దీన్నే ద్వారశుద్ధి అనే పేరుతో పిలుస్తారు. మహిళలు ఎవరైనా సరే వీలైనప్పుడల్లా సాయంకాలం పూట ఈ ద్వారశుద్ధిని చేసినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లోకి సులభంగా ప్రవేశిస్తుంది. అలాగే ఆడవాళ్ళు ఏం చేస్తారంటే ఉదయం పూట తులసి దళాలు కోసుకోండి. సాయంకాలం పూట ఆ తులసి ఆకులు రసంలాగా చేయండి. ఆ తులసి ఆకుల రసాన్ని సాయంత్రం 6:30 తర్వాత కొద్దిగా మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో చల్లండి. నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. లక్ష్మీనారాయణల విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఆడవాళ్ళు కనీసం వారానికి ఒక్కసారైనా ఇంగువ ధూపం వేయండి. ఇది చాలా శక్తివంతమైనటువంటి రహస్య పరిహార శాస్త్రంలో చెప్పిన పరిహారం. ఇంగువ ధూపం అంటే ఏంటంటే వారానికి ఒక్కసారి కానీ లేదా మంగళవారము, శుక్రవారము, శనివారం కానీ ఒక లోహపు పాత్రలో బాగా మండుతున్నటువంటి నిప్పు కణికలు వేసి వాటి మీద ఇంగువ పొడి చల్లండి.
అప్పుడు ఆ ఇంగువ పొడి చల్లటం వల్ల దాని నుంచి పొగ వస్తుంది. ఆ పొగ మహిళలు ఇల్లంతా చూపించండి. దీన్నే ఇంగువ ధూపం అనే పేరుతో పిలుస్తారు. ఈ ఇంగువ ధూపం వేస్తే లక్ష్మీదేవి సులభంగా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి మహిళామణులు సాయంకాలం పూట చేయాల్సిన మూడు ముఖ్యమైన విధి విధానాలు ఏంటంటే, మొట్టమొదటిది ద్వారశుద్ధి. జీలకర్ర ఉప్పు కలిపి నీళ్లు ఇంటి ముందు చల్లాలి. రెండవది తులసి ఆకుల రసము, దాన్ని ఇంట్లో గదుల్లో కొద్దిగా చల్లాలి. మూడవది ఇంగువ పొడి ధూపము. ఈ మూడు విధి విధానాలు ఏ స్త్రీ అయితే సాయంకాలం పూట చేస్తుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి సులభంగా ప్రవేశిస్తుంది, శాశ్వతంగా స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. అలాగే మనకు అదృష్టం బాగా కలిసి రావాలంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి తిథుల్లోనే ముఖ్యమైన పనులు చేయాలి. అష్టమి నవమి తిథులు కష్టపు దినములు అన్నారు. అష్టమి నవముల్లో ఏ పనులు చేయకూడదు. అయితే మనకి శాస్త్రంలో ఏం చెప్పారంటే పాడ్యమి జాడ్యం అన్నారు. ఏ నెలలోనైనా పాడ్యమి రోజు ఒక పని ప్రారంభిస్తే జాడ్యం, ఆ పని బాగా లేట్ అవుతుంది. కానీ శాస్త్రం ఏం చెప్పిందంటే పాడ్యమి రోజు మధ్యాహ్నం తర్వాత పనులు చేసుకోవచ్చు. తిథిలో మొదటి భాగం మాత్రమే పనిచేయదు. మధ్యాహ్నం తర్వాత నుంచి పాడ్యమైనా సరే ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. అలాగే చవితి తిథి మంచిది కాదు. చవితి రోజు ముఖ్యమైన ప్రయాణాలు చేస్తే విఘ్నాలు వస్తాయి అని శాస్త్రంలో చెప్పారు. కానీ ధర్మశాస్త్రంలో సూక్ష్మంగా ఏం చెప్పారంటే మధ్యాహ్నం 1 గంట తర్వాత చవితి ఉన్నా కూడా పనుల మీద వెళ్ళొచ్చు. మధ్యాహ్నం 1 గంట వరకే చవితి రోజు ముఖ్యమైన పనులు చేయకూడదు. 1 గంట దాటాక చవితి ఉన్నా కూడా మీరు పనులు బ్రహ్మాండంగా చేసుకోవచ్చు, పని మీద బయటకు వెళ్ళొచ్చు. అలాగే షష్ఠి తిథి మంచిది కాదు అని సంప్రదాయంలో చెప్పారు, జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కానీ రాత్రిపూట షష్ఠి ఉన్నప్పుడు మీరు ఏ పనులైనా చేసుకోవచ్చు. ఉదయం పూట షష్ఠి ఉన్నప్పుడు మాత్రం ముఖ్యమైన పనులు చేయకూడదు. అలాగే అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ద్వాదశి దగ్ధం అంటారు. అంటే ఏ నెలలోనైనా ద్వాదశి రోజు ముఖ్యమైన పని చేస్తే, ముఖ్యమైన ప్రయాణం పెట్టుకుంటే అది దగ్ధమైపోతుంది, అది జరగదు అని జ్యోతిష్యంలో చెప్పారు. కానీ ధర్మ సూక్ష్మంలో ఏం చెప్పారంటే ద్వాదశి ఉన్నప్పటికీ మనం ఆహారం తిని వెళితే మన పని దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అంటే ముఖ్యమైన పని ఉంది, ఆ రోజు ద్వాదశి తిథి ఉంది, పని దగ్ధం అయిపోతుందని జ్యోతిష్యం చెప్పింది. కానీ ఆ రోజు మనం ఆహారం ఏదైనా తిని భోజనం చేసి వెళితే ద్వాదశి ఉన్నప్పటికీ 100% సక్సెస్ వస్తుంది. ఈ ప్రత్యామ్నాయాలు తెలుసుకుంటూ ముఖ్యమైన పనులు చేసుకోండి. మహిళలు సాయంకాలం పూట ఈ విధి విధానాలు పాటించండి. విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.